Sisters, brothers, praise Lord. విలాపవాక్యములు మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో చూస్తే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగని నిలుచునున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనంగా ఆయనకు వాత్సల్యత పుట్టించుచున్నది. నువ్వు ఎత్తైన నమ్మదగిన వాడవు. హల్లెలూయా. ఎంత మంచి వాక్యము చూడండి సిస్టర్ బెదర్. సిస్టర్ బెదర్, ఏంటి సంగతి? ఎందుకు అవిశ్వాసం? ఎంత భక్తిగా ఈ లోకంలో బ్రతికినా, ఎంత ప్రార్థించినా శ్రమలు శోధనలు తప్ప బ్రతుకులో సమాధానం లేదు అని చెప్పి చిందిస్తున్నావా? ఏ తప్పు చెయ్యకపోయినా చెరసాలలో శిక్ష అనుభవించిన యోసేపును ఆర్థిక మంత్రిని చేశాడు. గొర్రెల కాసుకున్న దావీదు ఏ రోజు ఊహించుకోలేదు, కానీ దేవుడు రాజుని చేశాడు. ఎస్తేరు రాణి అవుతుందని ఎప్పుడు కలగనలేదు, కానీ దేవుడు రాణిని చేశాడు. నీ విశ్వాస జీవితాన్ని కొనసాగించు. యాకోబు ఏ రకంగా దేవుణ్ణి విడిచిపెట్టకుండా పట్టుకుని వేలాడాడో నువ్వు కూడా అదే రీతిగా దీవించ ఆశీర్వదించాడు. అదే రీతిగా నువ్వు కూడా శ్రమల్లో దేవుణ్ణి పట్టుకొని వేలాడు. యాకోబుని ఏ రీతిగా దీవించి ఆశీర్వదించాడో నిన్ను కూడా ఆ రీతిగానే ఆశీర్వదించి ఇస్తాడు దేవుడు. నీ జీవితంలో ఊహించని అద్భుత కార్యములు చేసి నిన్ను తృప్తిపరిచి నీ శత్రువుల ఎదుట నిన్ను విందును ఏర్పాటు చేస్తాడు నీకు. అసలు ఈ లోకంలో కొందరు అవిశ్వాసం ఏం జరుగుతుంది అంటే, ఎన్నో కలలు కంటూ కంటూ ఒక వయసు వచ్చేసరికి ఆ కలలు కలలుగానే మిగిలిపోతున్నాయి. మనసు నిండా ఆశలు ఉంటా ఉంది, కానీ ఆ ఆశను నెరవేర్చుకోవాలి అంటే మన ఆర్థిక పరిస్థితితో ఎంత చదివినా గుర్తు ఉండని చదువో, ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ప్రయాసపడినా ఎంత ప్రయాసపడినా వర్కౌట్ అవ్వని ఉద్యోగాలు మన జీవితాన్ని అక్కడే నిలబెట్టేస్తూ ఉన్నాయి. కానీ ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఈరోజు నమ్ముతున్న నీ దేవుడు నీకు చేస్తూ ఉన్న ప్రమాణం ఏంటి అంటే, ఆశపడిన ప్రతి ప్రాణము నేను తృప్తిపరిచి ఉన్నాను, ఆ తృప్తిపరిచి ఉన్నాను, ఆ మే ఆ పనిని మేలుతో నింపి నేను ఉన్నతంగా మార్చబోతా ఉన్నాను అంటూ ఉన్నాడు ఏసయ్య. సిస్టర్ బెదర్, ఒక్క విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. మనం చనిపోయాక ఫ్రేమ్ కట్టిస్తారో లేదో తెలియదు, కానీ కొంచెం నవ్వుతూ బ్రతుకుతాం.
బ్రతకండి. వారి మీద వీరి మీద ద్వేషం, అసూయ, స్వార్థం వద్దు అసలు మనకు. సిస్టర్, కొందరు సిస్టర్స్ బ్రదర్స్కి చెప్తున్నాను, మనకి ద్వేషం, అసూయ, స్వార్థం వద్దు అసలు మనకు. వారెవరు ఈ నిందలు పెట్టేశారు, వారెవరో మాటలు అన్నారు అని ఎవరో కలకాలం కూడా ఎవ్వరు కూడా కలకాలం బ్రతకరు. సిస్టర్ బెదర్, పుట్టింది దేనికి? చావడానికి. అది ఒక్కరోజే చావడం, చావడానికి ప్రతిరోజు చావడానికి కాదు. ఎయిటీన్ ఇయర్స్ కుర్రోళ్ళు చనిపోతున్నారు. ఎప్పుడు చావు వస్తుందో తెలీదు. జీవితంలో సక్సెస్ అంటే ఏంటో తెలుసా? చావు పడకల్లో పడుకొని ఎవరైనా నీ దగ్గరకు వచ్చి నీ చివరి కోరిక చెప్పు అంటే ఒక్కసారి స్మైల్ ఇచ్చి, నాకు ఏ కోరిక లేదు, నేను ఉన్నంతకాలం ఏసయ్యను హృదయంలో ఉంచి బ్రతికాను, ఇంతవరకు బ్రతికిన బ్రతుకు ఏసయ్య ఇచ్చిన గొప్ప వరం, ఇదే మైండ్ సెట్తో బ్రతకండి. అదే గొప్ప వరం ఎంతోమందికి తెలిసేలాగా చేద్దాం సిస్టర్ బెదర్. హల్లెలూయా. ఈ బ్రతికిన కొద్ది కాలము ఏసయ్య కోసం సువార్త చెప్దాము, ఏసయ్య కోసం బ్రతుకుదాము. సిస్టర్ బెదర్, మనకు ద్వేషం, అసూయ, స్వార్థం ఇవేమి వద్దు. బ్రతికిన ఈ కొద్ది కాలము ఇవేమి వద్దు, సంతోషంగా బ్రతుకుదాం. ఈ బ్రతికిన కొద్ది కాలము కూడా ద్వేషం, అసూయ ఈ వీటితో బ్రతకొద్దు అసలు. హల్లెలూయా. ఏసయ్య కోసం మనం పవిత్రంగా జీవిద్దాం ఈ బ్రతికిన కొద్ది కాలము కూడా. హల్లెలూయా. సిస్టర్ బ్రదర్, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద జీవించిన కాలంలో లేఖనాల్లో ప్రవక్తల ద్వారా చెప్పబడిన మూడు వందల యాభై ప్రవచనాలు నెరవేర్పును చూడగలము. క్రీస్తు శరీరాన్ని ధరించుకొని ఈ భూమిలో అరుదించిన సమయంలో అనేక ప్రవచనాలు సుస్పష్టంగా నెరవేర్చబడ్డాయి. ఆయన కన్య గర్భాన జన్మించడం, బెత్లెహేములో పుట్టడం, నక్షత్రం ఉదయించడం, దావీదు వశంలో జన్మించడం లాంటి ప్రవచనాలు క్రీస్తులో నెరవేర్చబడడం ద్వారా ఆయన దైవత్వం రుజువు చేయబడింది. నేటి దినాల్లో చాలామంది యేసుక్రీస్తును ప్రవక్త అని పిలవడం ద్వారా ఆయన దైవత్వాన్ని నిరాకరించి ఆధ్యాత్మికంగా నష్టపోవుచున్నారు. మనుషులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన క్రీస్తును దేవుణ్ణి గుర్తించి ఆయన మనస్ఫూర్తిగా ఆయనను దేవుణ్ణి ఆయనను గుర్తించి మనస్ఫూర్తిగా ఆరాధించడం కన్నా భాగ్యమేముంది సిస్టర్ బ్రదర్. హల్లెలూయా.